హాయ్ అండి, welcome back to N R Collections YouTube ఛానల్లో అయితే మనము ఈరోజు శారీ చూపిద్దామనేసి అనుకుంటున్నాము. చూపిద్దామారా? ఓకే, ఇది వచ్చేసి గద్వాల్ పట్టు sarees రా.
చూపించేద్దాం.
వీటి ప్రైస్ వచ్చేసి మనకు బయట ఫిఫ్టీన్ హండ్రెడ్ సిక్స్టీన్ హండ్రెడ్ అట్లా నడుస్తుంది, కానీ మన దగ్గర మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ రా.
ట్వెల్వ్ హండ్రెడ్.
ఎక్కడైనా కంపారిజన్ చేసుకొని మన షాప్కు రమ్మనరా.
ఇది చూసిలా గ్రీన్ కలర్కి పర్పుల్ కలర్ వచ్చింది బార్డర్. అండ్ పర్పుల్ కలర్తోనే మళ్ళీ పళ్ళు అండ్ బ్లౌజ్ పీస్ వస్తుంది. చాలా మంచిగా ఉంది.
సేమ్ రా, ఇది కూడా గ్రీన్ కలర్కి బ్లూ కలర్ వచ్చింది బార్డర్. ఇది వచ్చేసి ఒకసారి క్లారిటీగా చూపిస్తాము. అట్లా టోటల్గా ఓపెన్ చేస్తే మళ్ళీ ఫోల్డింగ్ పోతుంది, కానీ ఒకసారి చూడండి.
ఫోల్డింగ్కి ఇబ్బంది అవుతుంది.
ఇగో ఇది వచ్చేసి ఇలా ఉంది. అండ్ ఇలా కొంగు వచ్చేసి ఇలా ఉంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ఇలా వచ్చేసి ఇలా ఉంది బ్లౌజ్ వచ్చేసి.
ఇది వచ్చేసి పింక్, పింక్ గ్రీన్ కలర్తో వచ్చింది. Bottle green, bottle green border ఇదంతా.
ఇది వచ్చేసి రెడ్ కలర్, రెడ్ కలర్కి బ్లూ కలర్ ఇది ఈ కాంబినేషన్. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా, అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్లో ఉంటుంది.
ఇది చూడుల్లి తిక్కు గ్రీన్కి పింక్తో వచ్చింది బార్డర్ మస్తు ఉంది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు, శారీ పళ్ళు.
ఇది వచ్చేసి లైట్ గ్రీన్ కలర్కి బ్లాక్ కాఫీ కలర్ వచ్చింది. అండ్ ఇందులో వచ్చేసి పళ్ళు వచ్చేసి ఆల్ ఓవర్ వచ్చింది. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది ఇలా.
ఈ గ్రీన్ కలర్కి బార్డర్ వచ్చేసి ఆరెంజ్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి బార్డర్ ఒకే గ్రీన్ కలర్కి purple colour, pink colour, orange colour borders వచ్చినాయి. అంటే సేమ్ కలర్కి డిఫరెంట్ కలర్ బార్డర్స్ వచ్చినాయి.
ఇది వచ్చేసి mehndi green colour and border వచ్చేసి యాష్ కలర్ వచ్చింది. అండ్ పళ్ళు వచ్చేసి ఇలా, అండ్ బ్లౌజ్ వచ్చేసి యాష్ కలర్లో ఉంది.
ఇది వచ్చేసి పింక్, పింక్కి రాయల్ బ్లూ వచ్చింది. ఇటు సైడ్ పళ్ళు వచ్చేసి కూడా మొత్తం బ్లూ కలర్తో వచ్చింది. ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. అండ్ బ్లౌజ్ పీస్ కూడా సేమ్ బ్లూ కలర్తో బార్డర్ వచ్చింది.
ఇది వచ్చేసి క్రీమ్ కలర్, క్రీమ్ కలర్కి బ్లూ కలర్ వచ్చింది బార్డర్ వచ్చేసి. అండ్ ఇది వచ్చేసి పళ్ళు వచ్చేసి బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్ వచ్చింది.
ఎల్లో కలర్కి ఆరెంజ్ కలర్ బార్డర్ వచ్చింది. ఇట్లాంటి కలర్స్ అయితే చాలా రేరు. వ్రతాలకి పూజలకి అయితే మస్తు ఉంటుంది. ఇది టెంపుల్ విజిట్ అయినా కానీ సూపర్ ఉంటుంది, సూపర్ లుక్ ఉంటుంది.
అంటే చూసి ఇట్లా కనిపిస్తుంది, కట్టుకుంటే చాలా హైలైట్ ఉన్నాయి రా, చాలా బాగున్నాయి క్వాలిటీ, ఎక్కడ లేవురా.
మంచి లైట్ వెయిట్ అక్క.
ఆహా, మనకి ఇంత తక్కువ ప్రైస్ అనేది ఏ షాప్లో అయినా మీరు కంపారిజన్ చేసుకుని మన దగ్గరకు రండి.
అవును,
ఇది వచ్చేసి పర్పుల్కి బ్లూ కలర్ వచ్చింది. అండ్ ఇది వచ్చేసి పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్లూ కలర్లో ఉంది.
ఆరెంజ్ కలర్ శారీకి బ్లూ కలర్ బార్డర్ వచ్చింది. అండ్ పళ్ళు కూడా మొత్తం blue colour and gold zari కాంబినేషన్తో ఆల్ ఓవర్ వచ్చింది.
సో చూసారు కదండి గద్వాల్ పట్టు sarees అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసుకోవాలనుకునే వాళ్ళు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంది. ఎవరైతే sarees కావాలనుకుంటారో చూసి మెసేజ్ చేయండి.
అండ్ అట్లనే మన ఎన్ఆర్ కలెక్షన్ ఇన్స్టాగ్రామ్ లింక్ కూడా ప్రొవైడ్ చేస్తాం. అక్కడ అక్కడికి వెళ్ళి క్లిక్ చేస్తే మన ఇన్స్టాగ్రామ్ రీల్స్ అనేవి డైలీ డైలీ అప్డేట్స్ తెలుస్తూ ఉంటాయి. Please subscribe our channel N R collection Siddipet.
Thank you.